ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైన కారణం, ఈ రాష్ట్రంలో దాదాపు 80,000 మంది వికలాంగుల తాలూకు పెన్షన్లు తొలగించారు. AMADALAVALASA నియోజకవర్గంలో 4 మండలాలు, మున్సిపాలిటీ కలిపి దాదాపు 450 పెన్షన్ని నిర్దాక్షిణ్యంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అనేది తొలగించడం జరిగింది. ఒక్క విషయం, నేను ఎన్నో గ్రామాల్లోకి వెళ్తుండేటప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి బాధలు, గత 20-22 సంవత్సరాలుగా వికలాంగుల పెన్షన్ పొంది దాని ద్వారానే జీవనోపాధి పొందుతున్నటువంటి, అంటే జీవనం సాగిస్తున్నటువంటి మహిళలు, వృద్ధులు ఎంతోమంది ఈరోజు రోడ్డును పడ్డం అనేది జరిగింది. ఈరోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల 75% ఉన్నటువంటి వికలాంగుల పెన్షన్ తీసేయడం ఏంటండి? అంటే ఇదేదో కొత్తగా ఇస్తున్నటువంటి పెన్షన్ కాదు ఇది. గత 20 సంవత్సరాల నుండి, అంటే 75 రూపాయలు పెన్షన్ ఉన్నప్పటి నుండి కూడా పెన్షన్ పొందుతున్నటువంటి వ్యక్తులు, మన దూసిపేట గ్రామంలో వెళ్తే మహిళ చెప్తుంది, అయ్యా నేను 20 సంవత్సరాలుగా వస్తున్నటువంటి పెన్షన్ నాదని. చిట్టేవలసలో ఒక వికలాంగుడు, పోలియోతో బాధపడుతున్నటువంటి వికలాంగుడు ఒకడు. అలాగే ఏ గ్రామం తీసుకున్నా 10 మంది, 15 మంది తక్కువ లేకుండా ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా వికలాంగుల మీద ప్రవర్తించింది. అయితే పెన్షన్ పోయిన వాళ్ళందరికీ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఎంపీడీఓ, సంబంధిత మండల ఎంపీడీఓ దగ్గరికి వెళ్ళండి, అప్పీల్ చేయండి. ఆన్లైన్లో అప్పీల్ చేయమని చెప్పేసి పెట్టండి. పెట్టిన తర్వాత పీడీడీఆర్డీఏ ఒకరోజు ఎప్పుడైనా డిఎం అంటే మన హాస్పిటల్కి స్లాట్ ఇస్తారు. ఆ రోజు వెళ్ళి మళ్ళీ రీఅసెస్మెంట్ జరిపిన తర్వాత అప్పటికీ రాకపోతే మనం ఖచ్చితంగా ఈ పెన్షన్లు ఎవరెవరైతే వికలాంగులు పెన్షన్ లూజ్ అయ్యారో వాళ్ళందరి తరఫున కోర్టులో కూడా పోరాటం చేద్దాం. దీన్ని అలాగా తాత్కారించడానికే తప్పించి మళ్ళీ తిరిగి ఇవ్వడానికి కాదు. అయినా మనకు తప్పదు, ప్రాసెస్ ప్రకారం మళ్ళీ రీఅసెస్మెంట్కి ఎంపీడీఓ దగ్గర అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఇంక అప్పటికీ రాకపోతే మనం కోర్టు ఖచ్చితంగా వెళ్దాం. ఎవరైతే జెన్యూన్గా ఉండి గత సంవత్సరాల తరబడి వికలాంగులు ఎవరైతే ఈ వికలాంగుల పెన్షన్ ద్వారానే జీవనం సాగిస్తున్నారో వాళ్ళందరి కోసం కూడా వైసీపీ పార్టీ నిలబడి వాళ్ళ కోసం కోర్టులో పోరాటం చేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఇదేదో ఊరకనే చంద్రబాబు నాయుడు ఇస్తున్నటువంటి పథకం అని కాదు, మనకు రాజ్యాంగమే చెప్పింది.
కొన్ని రాజ్యాంగంలో కొన్ని ప్రాథమిక హక్కులు ఉన్నాయి, అలాగే కొన్ని ఆదేశిక సూత్రాలు ఉన్నాయి. ఆదేశిక సూత్రాల్లో క్లియర్గా చెప్పింది ఏమని? ప్రజల మధ్యన ఉన్నటువంటి ఆర్థిక అంతరాలు తగ్గించాలి, ప్రజలకు సంక్షేమం చేయాలని చెప్పి వాటి కోసం ఈ సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయబడ్డాయి. దీన్నేదో మేము చంద్రబాబు నాయుడు మేము ఊరకనే ఇస్తున్నాం, ఇదేదో శ్రీలంక అయిపోతుంది లేకపోతే వెనిజులా అయిపోతుంది అని కాదు. సంక్షేమ పథకాలు అనేవి అర్హులకు కొనసాగించాలి. చంద్రబాబు నాయుడు ఏంటంటే ఏ పథకం ఇచ్చినా కానీ ఆ పథకాన్ని ఎలా ఎగ్గొట్టాలి. ఎక్కడండి ఇది? ఈ రాష్ట్రంలో 8.5 లక్షల మంది వికలాంగుల పెన్షన్లు ఉంటే ఇప్పటి వరకు 5.5-6 లక్షల మంది పెన్షన్ ఓనర్స్ మళ్ళీ హాస్పిటల్కి తిప్పాడు. అందులో 80,000 మంది తొలగించాడు. ఇంకా మళ్ళీ మరొక 50,000 మంది తొలగించడానికి సన్నాహాలు చేస్తున్నాడు. ఇది దుర్మార్గం కాదా? ప్రభుత్వం తక్షణమే వికలాంగులకు ఇచ్చినటువంటి పెన్షన్ ఏవైతే తొలగించారో వాళ్ళన్నింటినీ కూడా పునరుద్ధరించాలని చెప్పేసి మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళ కోసం వైసీపీ పార్టీ ఎంతవరకైనా పోరాడుతుందని ఈ ప్రత్యేకంగా AMADALAVALASA నియోజకవర్గంలో ఎవరైతే వికలాంగుల పెన్షన్ పోయాయో వాళ్ళు మరొకసారి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళు రీఅసెస్మెంట్ కోసం ఎంపీడీఓకి పెట్టండి. అప్పటికీ రాకపోతే కోర్టుకు వెళ్ళి ఖచ్చితంగా మీకోసం వైసీపీ పార్టీ పోరాడుతుందని చెప్పేసి హామీ ఇస్తున్నాను మీడియా ముఖంగా. Thank you.